హలో హాయ్ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నాకు కామెంట్లో చెప్పేసేయండి. అలాగే ఈరోజు కూడా మరి ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. నేను ఈరోజు దొండకాయ అలాగే కొబ్బరి ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ దొండకాయ కొబ్బరి ఫ్రై రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియో చూసి నేర్చేసుకోండి. అందుకోసం నేనైతే దొండకాయ ఫ్రై కోసం ముందుగానే దొండకాయలు ఇలా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కొంచెం సేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకున్నాను. తర్వాత నేనైతే పచ్చి కొబ్బరి చిప్ప ఒకటి తీసుకుని ఇలా తురిమి పెట్టేసుకున్నానండి. ఇది కొబ్బరి తురుము. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి అయితే పెట్టేసుకున్నాను. మనం చేసుకునేది ఫ్రై కూర కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. అందుకని చెప్పి నేను ఒక 4 గరిటెలు ఆయిల్ అయితే తీసుకుంటున్నానండి. ఒక 4 గరిటెలు ఆయిల్ తీసుకోండి, సరిపోతుంది. ఆయిల్ అయితే కొంచెం హీట్ ఎక్కింది. ముందుగా మనం దీంట్లో ఒక 2 స్పూన్ల పోపు దినుసులు వేసుకోవాలి. ఫ్రై కూరలోకి పోపు దినుసులు ఎక్కువగా ఉంటే బాగుంటుంది. అలాగే కొంచెం ఒక టీ స్పూన్ అంత జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఈ జీలకర్ర పోపు దినుసులు ఆయిల్లో బాగా గోల్డెన్ బ్రౌన్లో వేగిపోవాలి, మాడిపోకుండా చూసుకోండి. ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. నా దగ్గర అయితే కరివేపాకు లేదండి, అయిపోయింది. మీరు కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ప్రజెంట్ నా దగ్గర అయితే కరివేపాకు లేదు. ఇది ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేయించేసుకోవాలి. దొండకాయ ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం పప్పు చారు కానీ పప్పు టమాటా కానీ పెట్టుకుంటే బాగుంటుంది సైడ్ డిష్ కింద. నేనైతే ఈరోజు అవేం లేవు, దీంతోపాటు టమాటా పచ్చడి కూడా చేసేసుకుంటాను, సరిపోతుంది. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనం ఒక ఉల్లిపాయ నేను సన్నగా కట్ చేసి ముక్కలు పెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి.
ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా గోల్డెన్ బ్రౌన్లో వేగిపోవాలండి. ఇవి గోల్డెన్ బ్రౌన్లో వేగకుండా కొంచెం పచ్చితనం ఉంటే మనకి దొండకాయ కూర అనేది ముద్ద ముద్దలా వస్తుంది. అలా కాకుండా పొడి పొడిగా రావాలి అంటే మనం ఉల్లిపాయల్లో తేమ ఏమీ లేకుండా బాగా ఉల్లిపాయలు కూడా ఫ్రై చేసేసుకుంటే మనకి కూర అనేది కొంచెం పొడి పొడిగా వస్తుంది. లేదంటే ముద్దలా అయిపోతుంది, అప్పుడంతా బాగోదు. మనకి ఎప్పుడైనా పొడి పొడిలాడుతూ వస్తేనే దొండకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మనకి ఈ ఉల్లిపాయలు కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోయాయి. ఇవి ఇలా వేగుతున్నప్పుడే నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నానని చెప్పాను కదా, ఈ దొండకాయ ముక్కలన్నీ ఈ ఆయిల్లో వేసేసుకున్నాను. బాగా మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఇవి కూడా బాగా వేయించేసుకోవాలి. ముందుగానే ఉప్పు వేయకండి, ఇవి కాసేపు బాగా ఆయిల్లో వేగిపోవాలి. కాసేపు మూత పెట్టేసేసి ఇవి మగ్గించేసుకోవాలండి దొండకాయ ముక్కలు. ఇవైతే నేను కొద్దిగా మూత పెట్టి మగ్గించేసుకుంటాను. మన దొండకాయ ముక్కలు ఎంతవరకు ఫ్రై అయ్యాయి ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. నేనైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి మగ్గించేసుకున్నానండి మూత పెట్టి. ఇవి ఇలా ఉన్నప్పుడే మనం బాగా కొంచెం వేగిపోయాయి కదా ఆయిల్లోనే. ఇప్పటి వరకు మనం మూత పెట్టి మగ్గించేసాం కదా. ఈ కూర పొడి పొడిగా రావాలి అని అనుకుంటే మనం ఇప్పటి నుంచి ఈ కూర మీద మూత అయితే పెట్టకుండా చేసుకోవాలండి. కర్రీకి సరిపడినంత ఉప్పు. దొండకాయ కూర తొందరగా కసిమైపోతుంది, ఉప్పు వేసేటప్పుడు చూసి వేసుకోండి. తొందరగా ఉప్పు ఎక్కువైపోతుంది ఎందుకనో. పత్యం కూరలు అనేవి దొండకాయ, బీరకాయ, తోటకూర, పాలకూర ఇవన్నీ ఊరికే ఉప్పు ఎక్కువైపోతాయి, చూసి వేసుకోండి. ఈ దొండకాయలు ఇలా మగ్గుతున్నప్పుడే మనం కొంచెం పసుపు ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పటి నుంచి అస్సలు మూత అయితే పెట్టకండి. పెట్టారంటే మనం వేసిన మూతకి ఆవిరి పట్టుకుని ఆవిరి వాటర్ అన్నీ ఈ కర్రీలో పడిపోయి కూర అనేది ఆయిల్లో వేగకుండా మగ్గుతుంది. మగ్గేసరికి ఏంటంటే మనకి ఉడికినట్లుగా అయిపోతుంది. అలా కాకుండా మనకి దొండకాయ కూర ఇలా ముక్కలు ముక్కలుగా పొడి పొడిగా రావాలి అని అంటే ఇప్పటి నుంచి మూత అస్సలు పెట్టకండి, మూత పెట్టకుండా మగ్గించుకోండి.
తిప్పుకుంటూనే ఫ్రై చేసుకోవాలి దొండకాయ ముక్కలు. చూసారు కదా, ఇవి ఇలా మగ్గుతున్నప్పుడే మనం ముందుగా తురిమి పెట్టుకున్నాం కదా కొబ్బరి, ఈ కొబ్బరిని కూడా ఈ కర్రీలో వేసేసుకోవాలి. ఈ కొబ్బరి దొండకాయ ముక్కలు కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. పొడుగు పొడుగ్గా వచ్చేటట్టు తురుముకోండి కొబ్బరి. చూడటానికి కూర బల బాగుంటుంది, చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు, భలే బాగుంటుంది. ఇలా కొంచెం పొడుగు పొడుగ్గా నేను ఎలా చేసుకున్నానో అలా పొడుగు పొడుగ్గా వచ్చేటట్టు తురుముకోండి. ఇది కాసేపు ఇలా మగ్గించేసి తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ దొండకాయ ముక్కలు మనం తీసుకున్న పచ్చి కొబ్బరి కాబట్టి మనం ముందే వేసేసుకున్నాం. ఎందుకంటే ఈ పచ్చి కొబ్బరిలో కూడా కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అది కూడా ఆయిల్లో వేగిపోవాలని చెప్పి నేను ముందే వేసేసుకున్నాను. అదే మనం ఎండు కొబ్బరి తీసుకుంటే ఫైనల్లో వేసుకున్నా సరిపోతుంది. మనం తీసుకున్నది పచ్చి కొబ్బరి కాబట్టి కాసేపు ఆయిల్లో మగ్గించాలని నేను ముందే వేసేసుకున్నాను. ఇది ఇప్పుడు దొండకాయ కొబ్బరి మనకి మగ్గిపోయింది. మనం కూరకి సరిపడినంత ఒక 2 స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. చూసారు కదా, మనకి కూర ముద్ద ముద్దలా కాకుండా ఎలా పొడి పొడిగా వస్తుందో. ఇలా మనం మూత పెట్టి మగ్గించకుండా వేసిన ఒక 10 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్నా సరే తర్వాత మూత లేకుండా మగ్గించేసుకోండి ఆయిల్లోనే. అప్పుడే మనకి ఇలా కూర అనేది ముద్దలా కాకుండా పొడి పొడిగా వస్తుంది. నేను ఫస్ట్లో అలా ముద్ద ముద్దలాగానే ఉండేదాన్ని, నాకు నేను వండుకున్నదే నచ్చేది కాదు. ఆ తర్వాత నుంచి ఏంటా ప్రాసెస్ అని ఫాలో అయితే అప్పటి నుంచి మళ్ళీ ఇలా పొడి పొడిగా వస్తుంది. చూసారు కదా ఇలా ఎలా పొడి పొడిగా పడిపోతుందో. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇది కారం వేసుకున్నాం కాబట్టి కొంచెం సేపు సిమ్లో పెట్టి ఇప్పుడు మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు అంటే 2 నిమిషాలు మగ్గించేయండి. ఎందుకంటే మనం కారం వేసుకున్నాం కదా, ఈ కారం పచ్చివాసన పోయేలాగా కాసేపు మూత పెట్టి మగ్గించేసుకుని సరిపోతుంది. ఒక్క 2 అంటే 2 నిమిషాలు పచ్చివాసన ఈ కారం పోయేంత వరకు మగ్గించేసుకోవాలండి. లాస్ట్లో మనకి దొండకాయ ఫ్రై అనేది ఇలా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటున్నాను. ఫైనల్లీ కొత్తిమీర వేసేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోండి, సరిపోతుంది.
నా దగ్గర అయితే కరివేపాకు లేదండి, కరివేపాకు నేను వేసుకోలేదు. మీ దగ్గర ఉంటే తప్పకుండా కరివేపాకు వేసుకోండి. నాకేంటో కరివేపాకు లేకపోతే కూరలో కొంచెం వెల్తిగా అనిపిస్తుంది. మంచి కలర్ఫుల్గా దొండకాయ ఫ్రై అనేది ఇలా చూస్తున్నారుగా, పొడి పొడిలాడుతూ ఎలా వచ్చేసిందో, చాలా బాగుంటుంది. మీరు కూడా నెక్స్ట్ టైం ఇలా కాకుండా ముద్ద ముద్దగా వచ్చేటట్టయితే ఈసారి నా మెథడ్లో, అదే నేను ఎలా చేశానో నా మెథడ్లో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ అనేది అలాగే కర్రీ కూడా ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ ఇచ్చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకుండా వీడియోస్ చూసి వెళ్ళిపోకుండా ఒక్క లైక్ అయితే కొట్టేసేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం రీతు రెడీమేడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఉంటానండి. Bye bye.